చిత్రాల ఆర్ట్స్ ప్రొడక్షన్ వారి క్రీస్తు పుట్టుక, తేదీ 27/11/2014, CSI Church Vempalli, ముహూర్తపు షాట్.
ఆ పరమ పావని కన్యమరియ దేవుని యందు అచంచల భక్తి విశ్వాసములు కలిగి మెస్సయ్య రాక కోసం ఎదురు చూచుచున్నది. ఒకానొక దినమున దేవుని సముఖము నుండి గాబ్రియేలను దేవదూత ఆమెకు ప్రత్యక్షమైనాడు.
జగద్రక్షక, సకల చరాచర జీవులను సర్వమానవాళిని పెంచి పోషిస్తున్న తండ్రి, నీకే నా వందనాలు. నా భవిష్యత్ అంతటిని నీ హస్తాలకు అప్పజెపుతున్నాను తండ్రి. ఆమేన్.
యెహోవా ఘనదేవా శరణంటినయా కృపచూపుమయా. యెహోవా ఘనదేవా శరణంటినయా కృపచూపుమయా. భూమ్యాకాశములు సృజించితివి, భూధర శిఖరములు స్థాపించితివి. భూమ్యాకాశములు సృజించితివి, భూధర శిఖరములు స్థాపించితివి. సకల చరాచర జీవుల సృజించి, సకల చరాచర జీవుల సృజించి పెంచి పోషించెడి ప్రభుడవు నీవే, పెంచి పోషించెడి ప్రభుడవు నీవే. యెహోవా ఘనదేవా శరణంటినయా కృపచూపుమయా.
జగద్రక్షక, సకల చరాచర జీవులను సర్వమానవాళిని పెంచి పోషిస్తున్న తండ్రి, నీకే నా వందనాలు.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయుండును.
ఆ శుభవచనం ఏమిటి?
మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కందువు, ఆయనకు యేసు అను పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములకు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును.
నేను పురుషుని ఎరుగని దానను. ఇది ఎలాగు జరుగును? లోకులు పలు కాకులుగా నన్నేమనుకుంటారు?
మరియా, భయపడకుము. నీవు పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించెదవు. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియు నీ బంధుమిత్రురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలు అనబడిన ఆమెకు ఇది 6వ మాసము. దేవుని ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు.
ధన్యురాలను ప్రభువా, ధన్యురాలను. ధన్యురాలను ప్రభువా, ధన్యురాలను.
సూరక్క, బాగున్నావా? చాలా రోజులే నిన్ను చూసి. ఏదైనా ఊరికి వెళ్ళావా ఏంది?
లేదు శారక్క, ఏ ఊరు వెళ్ళలేదు. నా మొహం, నేనే ఊరికెళ్తాను. ఇంట్లో పిల్లలకు జ్వరాలు, విసుక్కుపోయిందనుకో.
అవునక్క, నీ సంగతి నాకెందుకు తెలియదు? ఇంతకు అసలు విషయం చెప్పలేదే. అసలే నాకు కంగారు ఎక్కువ.
మన ఊరిలో మరియ లేదు, మొన్న ప్రదానం చేయబడింది. ఆ పిల్ల తెలుసుగా?
నాకెందుకు తెలియదు, ఆ పిల్ల మంచి పిల్లే కదూ.
నేను మంచిదని నమ్మాను. మంచిది మంచిది అంటుంటే ఎంత పని చేసిందో చూసావా?
ఏం చేసింది? అక్క నడుము పట్టేసింది, బిందెలు కింద పెడదామా? అక్క, నువ్వు చెప్పేది నిజమా? నేను నమ్మలేకపోతున్నాను. ఏదైనా మాట్లాడితే దేవుడు భక్తి అంటుంది, నిజమంటావా?
ఏంటి శారక్క, నా మీద కూడా అనుమానమేనా? ఏదైనా కళ్ళతో చూస్తే గానీ నమ్మను. ఈ విషయం ఊరంతా కోడే కూస్తుంటేను.
నీ మాట మీద నమ్మకం లేక కాదక్క, ప్రార్థనకెళ్ళే వాళ్ళు కూడా ఇలా చేస్తారా అని ఆలోచిస్తున్నా.
పిచ్చిదానా, వాళ్ళకంటే మనమే నయమే. కాకపోతే కడుపులో ఏది దాచుకోలేక పాపం చేశామని అందరూ అనుకుంటున్నారు. అందరికీ వినపడేది మన గొంతులేగా.
ఏందోనక్క.
అయినా మనకెందుకులేమ్మా, ఎవరెట్టపోతే. కడుపుబ్బరం పట్టలేక నీకు చెప్పా, ఎవరితో చెప్పొద్దు. ఇదిగో మీ అన్నకు చెప్పావు, నా కొంప కొల్లేరే.
సరేలే అక్క, నేను ఎందుకు చెబుతాను.
ఈ విషయం ఊరంతా తెలుసులేమ్మా. పద పద, మనమొచ్చి గంటైంది.
మోసే, తమ్ముడు మోసే, అది అలా పట్టుకో. ఇది తీసుకెళ్ళి అక్కడ ఉంచు.
అన్నా యోసేపు, ఓ యోసేపు, నీకు ప్రదానం చేయబడిన మరియ గర్భము ధరించిందట. ఊరు వాడ లోకులు కాకులే కూస్తున్నారు. ఇది నీకు తెలుసా? అయ్యయ్యో పాపం.
మరియా గర్భము ధరించినదా? ఎంతటి అవమానము! నాతో ప్రదానము చేయబడిన నా మరియ గర్భము ధరించినదంటే నేను బ్రతికి జీవించగలనా? అయ్యో, నీతి న్యాయము ధర్మము అనుసరించు నాకా ఈ విషమ పరిస్థితి. అకట ఎంత అవమానము! ఇది నలుగురికి తెలియకముందే ఆమెను విననాడుట మంచిది.
అకట ఎంత ఆశ్చర్యము, మదిలో మాయని గాయము. అకట ఎంత ఆశ్చర్యము, మదిలో మాయని గాయము. కన్యక గర్భము ధరించుట, కన్యక గర్భము ధరించుట, కలలో ఇలలో జరుగని కార్యము. అకట ఎంత ఆశ్చర్యము, మదిలో మాయని గాయము. మనువాడినాను ఇలా మనసు పడి మమతలు పెంచాను మరి మరి. మనువాడినాను ఇలా మనసు పడి మమతలు పెంచాను మరి మరి. తనువులో తనువని, ప్రాణములో ప్రాణమని, ప్రాణాధికముగా ప్రేమించినాను.
యోసేపు, ఓ యోసేపు, దావీదు కుమారుడైన ఓ యోసేపు, నీతో ప్రదానము చేయబడిన నీ మరియను చేర్చుకొనుటకు భయపడకుము. తక్షణమే వెళ్ళి ఆమెను చేర్చుకొనుము.
ధన్యుడను దేవా, ధన్యుడను. నా హృదయ వేదనంతటిని నువ్వు తొలగించావు. ఇప్పుడే వెళ్ళి మరియను నేను చేర్చుకుందును.
లారా వినండి, అమ్మలారా వినండి, అందరూ వినండి. హో, సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఐగుప్తు వలన ఆజ్ఞాయను. కొరియా సిరియా దేశమునకు అధిపతై ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ తమ తమ సొంత పట్టణాలకు వెళ్ళండహో, మీ పేరు నమోదు చేయించుకుండహో.
బెత్లెహేముకు పయనము, యేసయ్య జననము ఆసన్నము.
బెత్లెహేముకు పయనము, యేసయ్య జననము ఆసన్నము.
నవమాసాల మరియకు
మరియా, నేను దావీదు వంశములోను గోత్రములోనూ పుట్టినవాడను గనుక నా స్వగ్రామమైన గలిలయలో ఆ నజరేతు నుండి యూదయాలోనున్న ఆ బెత్లెహేమునకు మనం వెళ్ళవలసిందే. దావీదు ఊరికి మనం వెళ్ళవలసిందే.
ముండ్లదారుల బండబాటల,
ఆ బెత్లెహేము అనబడే గ్రామము ఎంత దూరము? మనము తప్పకుండా వెళ్ళవలెనా?
అండగా
మరియా, చింతించుకము. ఇదిగో ఇక కొద్ది దూరమే.
గిరి బెత్లెహేముకు పయనము, యేసయ్య జననము ఆసన్నము.
బస చేయను వసతిగానక ప్రసూతి సమయము ఏ తెంచగా. బస చేయను వసతిగానక ప్రసూతి సమయము ఏ తెంచగా.
తండ్రి, నిండు చూలాలుడైన నేను ఈ అరణ్య మార్గంలో నడవలేకపోతున్నాను. నా బాధను చెట్లు, రాళ్ళు, కొండలు, గుట్టలు చూస్తున్నవి. నీవు చూడటం లేదా నాయనా? నన్ను నడిపించుము తండ్రి. ఆమేన్. నాథా, నిండు చూలాలిగా నేను నడువజాలను.
మరియా, ఓర్చుకో. అదిగో కనబడుచున్నదే బెత్లెహేపురము. కొంచెము ఓర్చుకో మరియా.
తూర్పు దేశపు రాజులము బాలయేసుకు దాసులము, ప్రభు బాలయేసుకు దాసులము. తూర్పు దేశపు రాజులము బాలయేసుకు దాసులము, ప్రభు బాలయేసుకు దాసులము. యుగ యుగాల నిరీక్షణ జగతి కంతకు రక్షణ.
రక్షకుడవు ఇమ్మానుయేలుని బంగారమున పూజింతు, భగవంతుడని ప్రకటింతు. బంగారమున పూజింతు, భగవంతుడని ప్రకటింతు. తూర్పు దేశపు రాజులము బాలయేసుకు దాసులము, ప్రభు బాలయేసుకు దాసులము.
రాజా, ప్రవచనములందు ఒక మహనీయుడు జన్మించవలసి ఉన్నది. ఇది నిజమేనా?
ఎక్కడ ఆ ప్రవచనం? దేనిలో మీరు కనుగొన్నారు? ఆ గ్రంథకర్త జ్ఞానియేనా లేక చారిత్రక ప్రవక్త?
ఎక్కడో ఏంటి, యూదారాజుల దినములలో యూదాను గూర్చి యెరూషలేమును గూర్చి యెషయా ప్రవక్తకు కలిగిన దివ్య దర్శనము.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్య.